Rajiv Yuva Vikas ఎందుకు పెట్టామనేది కూడా నేను చెప్తాను. నాకు తెలిసి రాజీవ్ గాంధీ ఈ దేశ ప్రధానమంత్రిగా చేయటమే కాకుండా భారతరత్నగా కూడా ఉన్నారు, నెంబర్ 1. ఈ దేశం కోసం ఆయన ప్రాణాలు ఇచ్చాడు, నేషనల్ ఇంటిగ్రిటీ కోసం. 2. 3, ఈ దేశంలో ఉన్న యువతకు 18 ఏళ్లకే ఓటు హక్కు కల్పించి యువత దేశ పాలనలో భాగస్వాములు కావాలని కలలు కన్నాడు. 4, ఈ దేశాన్ని 21st సెంచురీలోకి తీసుకుని వెళ్ళి ప్రపంచంతో పోటీ పడాలని కలలు కన్నాడు. 5, ఈ ప్రపంచంలో ఇండస్ట్రియల్ రెవల్యూషన్ మనం మిస్ అయ్యాం, we can't afford to miss the computer revolution అని చెప్పి ఆ కంప్యూటర్స్, సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ కంప్యూటర్స్ సంబంధించి పెద్ద ఎత్తున ఈ దేశంలో తీసుకొచ్చారు. 6, ఈ దేశంలో టెక్నాలజీ మిషన్స్ అన్ని తీసుకొని వచ్చి డ్రింకింగ్ వాటర్ దగ్గర నుంచి మొదలు పెడితే ఇవాళ కమ్యూనికేషన్ వ్యవస్థ వరకు ఆయన తీసుకుని వచ్చి ఈ దేశాన్ని ప్రపంచంతో పోటీ పడేట్టు చేశాడు. అందుకే మన యువత కూడా వీటన్నిటితో స్ఫూర్తితో ప్రపంచంతో పోటీ పడటం స్థాయిలో ఎదగాలని, తద్వారా ఆయన కలలు కన్న వాటన్నింటినీ వాస్తవ రూపంలో తెచ్చుకోవడానికి వాళ్ళ జీవితంలో ఇన్స్పైర్ అవుతారని పెట్టారు. అట్లాగే స్కూల్స్ కూడా మేము చెప్పాము, యంగ్ ఇండియా స్కూల్స్ అని, ఇవన్నీ ఆ దృష్టితో పెట్టాయి. Otherwise this nothing in this. ఇవన్నీ ఆ ప్రొసీజర్ అంతా రేపు నోటిఫికేషన్ చేస్తారు, సెలక్షన్ ప్రాసెస్. సో ఇవన్నీ నోటిఫికేషన్లో క్లియర్గా గైడ్ లైన్స్ అన్నీ అనౌన్స్ చేస్తారు.